నా పేరు B Hathiram, school assistant Telugu, Z P H S Enukur. ఇప్పుడు నేను
సన్మాన పత్రం.
నిర్మల మనస్కుడు, మృదుభాషి, నిగర్వి శ్రీ కూరాకుల సైదయ్య గారి ఉద్యోగ విరమణ సందర్భంగా సమర్పించు అక్షరాక్షికలు. కూరాకుల వంశయశో చంద్రమ విద్యా పిపాసి వినశీల పౌరుషాల గడ్డ గుంటూరు జిల్లా అచ్చంపేట గ్రామము నందు సాధు సద్గుణ శోభితురాలై జిల్లెడు గోపయ్య రాజమ్మ దంపతుల గర్భసుప్తి ముక్తాఫలముగా జూన్ పదిహేను పంతొమ్మిది వందల అరవై నాలుగున ద్వితీయ పుత్రునిగా జన్మించి ఇంతింతై వటుడింతై అన్న విధంగా శుక్లపక్ష చంద్రునివై పెరుగుతూ విద్యాబుద్ధులను పడసి ఉపాధ్యాయుల ప్రేమకు పాత్రుడవైనావు. ఉద్యమ గుమ్మం మా ఖమ్మం నందు స్నాతక విద్యను బీఎస్సీ ఎంపీసీ గ్రూపుతో శ్రీరామ భక్త గెంట్యాల నారాయణరావు అనగా ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కళాశాలలో చదివి పట్టా పొంది స్నాతకోత్తర విద్యను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయము నుండి గణిత శాస్త్రంలో పట్టా పొందినారు. వృత్తి విద్య బిఎడ్ని కాంప్రహెన్సివ్ కళాశాల హైదరాబాద్ నందు అభ్యసించి మీ విద్యా సుగంధ వీచికలు వంశ యశో చంద్రికలను నలుదిక్కులా వెదజల్లినారు. దాంపత్య జీవన వనవిహారి గృహస్థాశ్రమ ధర్మ పరాయణ ఈ సదయుడు సహృదయుడు జూన్ మూడు పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభైన సుమధుర మంజుల భాషిణి లలిత లావణ్య సౌజన్యమూర్తి లలితను అర్ధాంగిగా చేసుకుని వారి దాంపత్య జీవన సాఫల్య చిహ్నాలుగా సాగరిక చరితలకు జన్మనొసంగి మంచి విద్యావంతులుగా తండ్రిని మించిన వినయశీలురుగా తీర్చిదిద్ది మానవీయ వి- విలువలను వారికి అందించిన గృహస్థాశ్రమ ధర్మ పరాయణులు మీరు. వృత్తి ధర్మ నిర్వహణ తత్పరా మృదు వచస్వి విద్యారంగ పరిరక్షణ తపస్వి సహృదయ మహోదయ. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన అప్పటి ఉమ్మడి ఖమ్మం జిల్లా చండ్రుగొండ నందు ఎందరో బాల బాలికలను ఉన్నతంగా తీర్చిదిద్దు ఉపాధ్యాయ వృత్తి నందు అడుగుపెట్టి పిల్లల ఎదలలో చెరగని ముద్ర వేసుకుంటూ అక్టోబర్ ఒకటి రెండు వేల సంవత్సరమున గణిత శాస్త్ర పాఠశాల సహాయకులుగా ఎర్రగుంట నందు, తదుపరి వి వెంకటాయపాలెం, గన్నవరం, వైరా మండలముల యందు వృత్తిని నిబద్ధతతో నిర్వహించి సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ప్యానల్ గ్రేడ్ ప్రధానోపాధ్యాయునిగా పదోన్నతి పొంది మా ఎనుకూరు నందు పనిచేస్తూ నేడు పదవీ విరమణ చేయుచున్నారు. రెండు వేల పదహారులో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డులు అందుకోవడం మీ ప్రతిభకు నిదర్శనం.
మీ పనితనం మాకు ఆదర్శం, మీ మంచితనం మాకు అనుసరణీయం. పిల్లల పట్ల, సాటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పట్ల మీ సహృదయత మా అందరికీ మార్గదర్శకం. మీ ఉద్యోగ విరమణానంతర జీవితం మరింత శోభాయమానం కావాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మీరు నమ్మే ఆ పరాతత్పురిని వేడుకుంటూ ఈ అక్షరాక్షతలు సమర్పిస్తున్నాం. శుభాకాంక్షలతో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మరియు గ్రామస్తులు, జడ్పీహెచ్ చేరుసుకోరు. Thank you అండి.